హాయ్ అండి, welcome to Swapna's food corner. ఈరోజు మనం కొద్దిగా కారంగా నోటికి టేస్టీగా ఏదైనా కావాలనుకున్నట్టయితే ఈ వెల్లుల్లి కారంతో మనం ఎగ్ ఫ్రైని చేసుకున్నట్టయితే చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం రోటిలోకి కొద్దిగా వెల్లుల్లి తీసుకొని కచ్చపచ్చాగా దంచిన తర్వాత దీనిలోనికి కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకొని పేస్ట్లా మనం నూరుకోవాలి. ఇది కొద్దిగా నూరిన తర్వాత దీనిలోనికి తగినంత సాల్ట్ అండ్ అలాగే కొద్దిగా కారం కూడా యాడ్ చేసుకొని పేస్ట్లా నూరుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దానిలోనికి కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు అండ్ అలాగే జీరా అండ్ ఆవాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ని, అంటే సన్నగా తరిగిన ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత దీనిలోనికి కొద్దిగా పసుపు వేసుకోవాలి, తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నింటిని కూడా బాగా కలిసే విధంగా కలిపిన తర్వాత దీనిలోనికి మనం నూరి పెట్టుకున్న పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న వెల్లుల్లి కారం అండ్ ఆనియన్స్ రెండు కలిసే విధంగా కలుపుకోవాలి. తర్వాత దీనిలోనికి మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఉడికించిన ఎగ్స్కి చిన్న చిన్న ఘాట్లు పెట్టుకొని యాడ్ చేసుకున్నట్టయితే కారం లోపల వరకు వెళ్ళి చాలా టేస్టీగా ఉంటాయి ఎగ్స్. సో ఈ రెసిపీ మీ అందరికీ కూడా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి. Thank you friends.